అంటే కవితకు బెయిల్ రావడానికే ఉస్తువారి తీసుకున్నారు. అందులో భాగంగానే 5 సీట్లు గెలిపించారు. ఈ బీఆర్ఎస్ బీజేపీ మధ్యలో అడ్డగింతలు ఉన్నాయి అని కూడా.
చూడండి, రేవంత్ రెడ్డి ఎప్పుడు ఏం మాట్లాడతాడో రేవంత్ రెడ్డికి అసలు అర్థమవుతలేదు. ఒకరోజు బడే బాయ్ అంటాడు, ఒకరోజేమో భారతీయ జనతా పార్టీకి సిబిఐకి ఏమైనా సంబంధమా? రేపైనా ఓటుకు నోటు కేసులో జైలుకు పోయినా కూడా భారతీయ జనతా పార్టీ అంటాడు. ఎట్లా? రేపు ఏ కేసు ముందుకు వచ్చినా భారతీయ జనతా పార్టీ. అరే ఈడీ కేసు, ఈడీ మేము గతంలో చెప్పినాం, ఎన్నికల సమయంలో కూడా అప్పుడేమన్నాడు, కవితను అరెస్ట్ చేస్తలేరు, మీకు టీఆర్ఎస్కి ఒప్పందం కుదిరింది అన్నాడు. ఈరోజు అరెస్ట్ చేస్తేనేమో అవి సుపారీ తీసుకుని వినిపిస్తాడు అంటారు. ఏం రకం ఆయన ఏం మాట్లాడుతున్నా నోటికి కంట్రోల్ ఉన్నదా? అసలు ఏం మాట్లాడుతున్నా ఆయనకు అర్థమవుతున్నదా? ఈరోజు ఇంకా ముఖ్యమంత్రి అన్న సంగతి మర్చిపోదు దయచేసి. మీరు ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నారు, ఇంకా పిసిసి అధ్యక్షుడిగా మాట్లాడే మీరు కొనసాగిస్తున్నారు తప్ప ఒక ముఖ్యమంత్రిగా హుందాగా మాట్లాడితే మంచిదని నేను సలహా ఇస్తున్నాను. ఈడీ కానీ సిబిఐ కానీ ఇప్పుడు ఎన్నికల సమయం, మేము అధికారంలో లేము, వారికి తెలియాల. ఎన్నికల సమయంలో అధికారంలో లేమంటే ఆయన మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామని ఒప్పుకున్నట్టే కదా. ఈ రకంగా రేవంత్ రెడ్డి గారు పిచ్చి మాటలు దయచేసి మానుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నా. Any questions?
ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కులగణన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు పెడతామని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో కూడా రిజర్వేషన్ పెంచే మేము ఎన్నికలకు పోతాం, స్థానిక సంస్థలు అని చెప్పారు. కానీ ఇప్పుడు రీసెంట్గా మళ్ళా నెక్స్ట్ జూన్ నుంచి ఎన్నికలు.
ఆయన ఎప్పుడే మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఆయన ఒక గజని. ఆయన రేవంత్ రెడ్డి గారు గజని లాగా బిహేవ్ చేస్తున్నారు ఈ మధ్య. ఎప్పుడు ఒక స్టేట్మెంట్ ఇస్తాడో పొద్దున స్టేట్మెంట్కి సాయంత్రం స్టేట్మెంట్కి సంబంధం లేదు. మీరు అన్నట్టు గతంలో కులగణన జరగాలన్నాడు, ఇప్పుడేమో అదేం సంబంధం లేకుండా మళ్ళీ ఇమ్మీడియట్గా ఎలక్షన్ అంటాడు. ఎందుకనంటే ఇట్లనే ఎలక్షన్ కోడ్ ఉండాలా, ఎవరందరూ బిజీగా ఉండాలా, ఎవరైనా దగ్గర పండగ రావద్దు, ఆయన మాత్రం ముఖ్యమంత్రిగా ఎంజాయ్ చేయాలా. ఏమన్నంటే ఇవి ఎందుకు ఇంప్లిమెంట్ కాలేదంటే ఎలక్షన్ కోడ్ని అడ్డం పెట్టుకుని ఇంకొక 6 నెలలు టైంపాస్ చేయాలి. ఇదంతా ఒక పథకం ప్రకారం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. Thank you.